ప్రతిదానికి నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళి దేవా నాకు సహాయం చేయి ఇదిగో ఈ విషయంలో నాకు నీ కృప చూపని ప్రతి సంగతిని గురించి దేవుని ఎందుకు విశ్వాసం నువ్వు ప్రార్థన చేయడానికి మొదలు పెడితే కొంతమంది సోదోళ్ళ కదా సోది పనిలాగా అనిపించింది ప్రతిదానికి ప్రార్థన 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 అయింది ప్రార్థన కాకుండా మరేం చేయాలా మరి ఏం చేయాలా ప్రార్థించేవాడు మోకాళ్ళుని దేవుని మీద ఆధారపడుతున్నాడు ప్రార్థించనోడు తన మీద తాను ఆధారపడుతున్నాడు కాబట్టి ఎవడో ఏదో అనుకుంటాడని నీకు అనవసరం ఏది మొదలు పెట్టినా ఏ పని మొదలు పెట్టినా ఏ కార్యం చేసినా ప్రార్థనతో ప్రార్థన చేయి ప్రార్థన చేయి నువ్వు నిజంగా దేవుని ఎందుకు విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే ప్రతి విషయమును గుర్చి మోకాళ్ళుని దేవుని మీదనే డిపెండ్ అవుతావు దేవుణ్ణి ఆశ్రయిస్తావు దేవుణ్ణి అనుకుంటావు దేవుడే చెప్పాడు అనేక సార్లు నాకు మొర్ర పెట్టు నీకు ఉత్తరం ఇస్తా నాకు ప్రార్థన చేయి నీకు ఆన్సర్ ఇస్తా సోదరుల మాటలు దా నా దగ్గరకు రా ఎన్ని చోట్ల రాయించాడు వందల వచనాలు ఉన్నాయి నన్ను అడుగుము మొర్ర పెట్టు ప్రార్థన చేయి నిజముగా మొర్ర పెట్టు ప్రార్థించు ప్రార్థించని వందల వచనాలు ఉన్నాయి బైబుల్లో కృత నిబంధనలోనే ఉన్నాయి చాలా వచన